M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గ కపిలేశ్వరపురం గ్రామంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు, మంత్రులుగా పవన్ కళ్యాణ్, నారా లోకేష్, మిగిలిన మంత్రుల ప్రమాణ స్వీకారం ఉత్సవాన్ని పురస్కరించుకుని కపిలేశ్వరపురంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ముందుగా దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం చంద్రబాబు మిగిలిన మంత్రుల ప్రమాణ స్వీకారం సందర్భంగా కేక్ కట్ చేసి బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. అలాగే అంగర గ్రామం పంచాయతీ వద్ద జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఎల్ఈడీ తెర ఏర్పాటు చేసి చంద్రబాబు మంత్రివర్గ ప్రమాణ స్వీకారాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. అధిక సంఖ్యలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం తిలకించారు. కపిలేశ్వరపురం గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయన తమ్ముడు చాలా బాగా చెప్పాడు. అదే వెర్షన్ నేనే చెప్పాలనుకున్నాను, కానీ నాకంటే ముందే చెప్పాడు. ఒకటే చెప్తున్నా, ఓట్లు ఏ పార్టీ కన్నా ఎవడైనా వేసుకోవచ్చు, కానీ ఈ ఊర్లో పంతొమ్మిది వందల ఓట్లు పడ్డాయి వైసీపీకి, తప్పులేదు. ఎవరు ఎవరి అభిమానం వాళ్ళది, మనకే వేయాలని చెప్పి మనం అంటాం సరిపోం. కానీ కొంతమంది సైకో పరిపాలన చూసి ఎవరైతే రెచ్చిపోయారో ఒక అర డజన్ మందో డజన్ మందో వాళ్ళని మటుకు ఎట్టి పరిస్థితిలోనూ కానీ విజిల్ వేసిన ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకున్నా ఊరుకున్నా తరపున ఈ పెద్దలందరి సమక్షంలో చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని ఓట్లు ఎవరికైనా వేసుకోవచ్చు, కానీ ఎవరైతే తొక్కాలని చూసి ఎవరైతే మీద నుంచి వెళ్ళిపోయారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, ఎట్టి పరిస్థితులు వదలకూడదు అని చెప్పుకుంటూ ఇదే విషయాన్ని ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి అందరికీ చెప్పాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, ప్రజాభవనం కానీ, ఇక్కడ ఉన్నటువంటి చిట్టిబాబు పెద్దలకు కానీ చెప్పేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లోనే కుర్రోళ్ళు అంటే కుర్రోళ్ళు అంటే స్పీడ్గా ఉంటారు, వాళ్ళ వెనకాల మనం ఉండవలసిందే. తప్పు చేయమని మనం అనం, తప్పు చేసిన వదలవద్దు, ఎట్టి పరిస్థితులు వదలనా కుదరదు. అది నా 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 అభిప్రాయం, నా తమ్ముడు అభిప్రాయం కూడా అదే.
ఇక్కడ
గారు చెప్పినట్టు వాళ్ళంతు చూస్తామని సభాముఖంగా గర్వంగా చెప్పుకుంటున్నాను. నేను గర్వంగా చెప్తున్నాను, వాళ్ళంతు చూస్తామని చెప్తున్నాను. చిన్నగారు చెప్పినట్టే వాళ్ళంతు మాత్రం చూస్తాం, అందరినీ మేము ఎత్తించలేదు. ఎవరి పార్టీ వాళ్ళే, వ్యక్తిగతంగా నా పార్టీ జనసేన, వీళ్ళ పార్టీ టీడీపీ, వాళ్ళ పార్టీ అది. కూటమిలో మనం సాయం చేసాం, సహకరించాం అంతవరకునే. కానీ వ్యక్తిగతంగా వైసీపీలో కొంతమంది కుట్ర రాజకీయాలు చేశారు ఊళ్ళో, ఈ కపిలేశ్వరం గట్లో చేశారు. వాళ్ళెవ్వరిని కూడా వదలమని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఏగులు జోగేశ్వరరావు గారికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు తాళాలు ఇచ్చిన కాడ ఏం జరిగిందో మీరు చూసారో చూడలేదో, మేము చూసామండి. ఎమ్మెల్యే గారు అయిన మన ఏగులు జోగేశ్వరరావు గారు మహానుభావుడు మూడు తరాల నుంచి నెగ్గుతూ ఉన్న ఆయన్ని, నాలుగు తరాల నుంచి నెగ్గుతున్న ఆయన్ని మన తోట త్రిమూర్తులు గారిని చూసి ఆయన చేతిలో చేతకానోడు, కనీసం ఇంటికాడ మెతికలు ఎట్టినోడు కూడా ఆయన చేతిలో ఫోన్ లాక్కోవటం, సోముని చెట్టు మాపేస్తాం, యాక్ చేస్తాం జరిగింది. మన ఊళ్ళో ఎవరెవరు యాక్ చేశారో మనందరికీ తెలుసు. అది మాత్రం మన పది మంది కూడా మన వైసీపీ, మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు వాళ్ళు ఏమైతే సైకో పాలన చేశారో, వాళ్ళు ఎవరెవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో, మన నాయకుల్ని ఎవరైతే బాధ పెట్టారో, మనం ఎంత బాధపడ్డామో ఆ బాధలు తెలిసేలా చేయాలని మీ ప్రజ ప్రజల్లో నేను తెలిసి తెలియని మాట్లాడినా నేను మనీ తీసుకున్నాను. మన జోగేశ్వరరావు గారికి చేసింది ఏది కూడా మనం వదలకూడదు. అది మాత్రమే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.